అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ అన్నారు. పట్టణంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. కోటిన్నరతో రామాపురం, ఎన్జీఓ కాలనీ, కొత్తపల్లి, కొత్తపేట ప్రాంతాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. పాత మున్సిపల్ కార్యాలయం వీధిలో సుమారు కోటి రూపాయల నిధులతో తాగునీటి పైపులైన్లు ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. రెండేళ్లలో అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టి డ్రైనేజు, సీసీ రోడ్లు ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక్కొక్కటిగా పట్టణాల్లో అయితేనేం, గ్రామాల్లో అయితేనేం తాగునీరు, డ్రైనేజు, అలాగే సీసీ రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం ద్వారా నిధులు అందుతా ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం వచ్చే నాలుగు సంవత్సరాల్లో అన్ని మున్సిపాలిటీల్లో డ్రైనేజ్ వ్యవస్థ పునర్నిర్మాణం చేసి సీసీ రోడ్లు తర్వాత నీటి సౌకర్యం లాస్ట్ ఎండ్ వరకు కూడా ఇచ్చేదానికి కూడా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా రాయచోటి పట్టణంలో వెలిగిల్లు నీళ్లు ఏదైతే గత పది సంవత్సరాల నుంచి అందుతా ఉన్నాయో అవి కూడా ఎక్కడెక్కడికి అందడం లేదో ఆ ప్రాంతాలకు కూడా ఇచ్చేదానికి కూడా అధికారులతో చర్చించడం జరిగింది. మున్సిపాలిటీ పరిధిలో ఏవైతే రోడ్లు గత ప్రభుత్వంలో నిలిచిపోయాయో అవన్నీ ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా స్టార్ట్ చేసేదానికి కూడా ఎస్టిమేట్లు పంపించడం జరిగింది. అన్ని రోడ్లను వచ్చే రెండు సంవత్సరాల్లో ఏర్పాటు చేస్తాం.